హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి కానీ మీ హక్కుని అమ్మేస్తున్నారు అంటే వీళ్ళుగా చేయట్లేదు వాళ్ళు అలవాటు చేస్తున్నారు ఇప్పుడు ఎందుకు నేను పాలిటిక్స్ మాట్లాడకూడదు కానీ ఎందుకు మాట్లాడకూడదు అక్కడంతా పని పనిచేసి మీ హీరో గారు ఏమో డెప్యూటీ సిఎం మీరు ఎందుకు మాట్లాడుకోండి వైఎస్ఆర్సీపీ ఎందుకు పతనమైంది అంటే మీరు ఎంతసేపు అడుక్కునేటట్టు నేను డబ్బులు ముష్టిపడేస్తాను అడుగున్నారు నేను మంచి చేసే సంక్షేమంలో ఇచ్చాను ఇప్పుడు కూడా నిన్న స్టేట్మెంట్ ఇస్తున్నారు జగన్ గారు నాకేం అర్థం కావట్లేదు పేద ప్రజలు బాగుండాలి అన్ని చేసే నై చేసే నాకేం అర్థం కావట్లేదు ఎక్కడ తప్పు జరిగింది తెలియట్లేదని అని చెల్లి ఏమైపోయారు అని అంట అంటున్నారు అసలు మీరు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి మనకి ఎంత బాధేస్తుంది అంటే గోదావరి కృష్ణ డెల్టా ఉండే ఏరియా ససమైన వైజాగ్ నుంచి చెన్నై వరకు కోస్టల్ బెల్ట్ ఉంది ఒకసారి రోడ్ వేద్దాం అనుకున్న ఎక్స్ప్రెస్ వే చంద్రబాబు గారి డ్రీమ్ అసలు ఒక సింగపూర్లా తయారు చేయాలి అమరావతిని అనుకున్నారు సరే అందులో ఒక రాజకీయ పార్టీలు మారడం సహజం మిమ్మల్ని మీరు మీకు ఓట్లు వేసారు మీరు వచ్చారు బాగానే ఉంది అసలు మీరు పంత ప్రతీకారం తీర్చుకోవాలి ఇంకోవాలని అమలై చేయాలి చెప్పి రావడం రావడం కట్టింగ్ బిల్లుని పక్కలు కొట్టడం ప్రతికారం అక్కడంతా లేదు ఇన్వెస్ట్ చేసేది వాళ్ళందరూ పెద్దవాళ్ళు అయిపోతారని రాజధానిని మార్చేయాలనడం అసలు మీరు వచ్చిన తర్వాత అవి పట్టించుకోకుండా ఇప్పుడు మీరు మీరు వైజాగ్లో పెట్టారు అనుకో మీ వాళ్ళందరూ ఇక్కడ సైడ్ ప్రతి వాళ్ళు అలాగే ఇక్కడ వాళ్ళు అక్కడ వచ్చిన తర్వాత ఏదో చేస్తుంటారు ఎక్స్పాండ్ అవుతుంది కానీ మీరు దీన్ని డెవలప్ చేసి మంచి పేరు తీసి మీరు యంగ్స్టరు కుర్రాడు వయసు ఉంది ఇన్ని సీట్లు ఇచ్చారు గెలిపిచ్చారు రాష్ట్రాన్ని డెవలప్ చేసి ఇది ఉంటే అసలు మిమ్మల్ని కదిపేవాళ్ళు కాదు పెట్టుకునే వాళ్ళు కూడా కాదు కదా అవునండి ఇంతసేపటికి ఇంకా వాళ్ళు డీప్గా మాట్లాడితే చాలా చాలా పర్సన్ పర్సనల్గా మాట్లాడితే చెప్తున్నాను అనిసేటికి వీళ్ళందరూ మీ వాళ్ళు మీ పైన వాళ్ళు దోచుకోవడంలోనో లేకపోతే ఎదురు మాట్లాడినని పనిష్ చేయడంలోనే ఉంటుంటారా ఒక ఎవరికి వెళ్ళేలాక ఏమవుద్ది ముందు ఒకసారి చూస్తే ఒకసారి ఛాన్స్ ఇవ్వాలంటే ఒకసారి ఇచ్చే ఏం చేయలేదు నెక్స్ట్ ఇంకోటి ఇద్దాం అనుకుంటున్నారు అది వాళ్ళు అనుకోవడం న్యాయమే కదా అదే జరిగింది అదే జరిగింది వాళ్ళు అనుకోవడం న్యాయమే కదా ఇప్పుడు ఏం జరిగిందో నాకు తెలియట్లేదు అంటే మీరు ఇదే జరిగింది మీరు డెవలప్ చేయలేదు అందుకని మీరు వద్దకున్నారు సింపుల్ మీరు మీరేమనుకున్న డబ్బులు ఇస్తే పడి ఉంటారు అనుకున్నారు కానీ అది కాదు అది కాదు వాళ్ళు ఇంకా లోపల ఏదో ఉంది వాళ్ళు కూడా ఏం తెలివి తక్కువ వాళ్ళు కాదు కదా జనం తెలివి తక్కువ వాళ్ళు అనుకుంటే వీళ్ళు తెలివి తక్కువ వాళ్ళండి అదే ప్రూవ్ అయింది ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఎందుకంటే ఇప్పుడు ఆయన జనాలులో ఒక సివిల్ రివల్యూషన్ లాగా ఏపీ ఎలక్షన్స్ ఇస్తారండి అంటే ప్రపంచ చరిత్రలో ఫ్రెంచ్ విప్లవాలు రష్యా విప్లవాలు అవన్నీ చూసావా అలాంటిదే ఇప్పుడు ఏపీలో జరిగింది సార్ సార్ నేను కళ్యాణ్ గారిలో ఇరవై ఐదు సంవత్సరాలుగా పక్కనుండి చూస్తున్నా నేను ఆయన ఆయనలో ఉన్న ఆశయాలు ఆయన ఉన్న సిద్ధాంతాలు ఆయన ఉన్న తపన ఆయనకి అసలు ఎగ్జాంపుల్ ఖుషీ షూటింగ్ అప్పుడు రామోజీ ఫిల్మ్ దగ్గర క్లైమాక్స్ తీసాం ఆ గుడికి ఆర్చ్ దగ్గర ఐదు రోజుల తర్వాత పర్మిషన్ అయిపోయింది దాన్ని మ్యాచ్ చేయడానికి ఇక్కడ జర్నలిస్ట్ కాలనీలో చిన్న టోల్గేట్ లాగా పెట్టి అక్కడ మ్యాచ్ చేద్దామని అక్కడ చెట్లు లేవు కొన్ని కొమ్మల్ని నరికి అవి పెడితే షూటింగ్ రాగానే ఫైర్ అయిపోయారు ఎవరు కొమ్మలు నరికారండి అప్పుడు దాకా నాకు లేదు అంటే ఒక చెట్టు కొమ్మను నరికినా కూడా ఒప్పుకోవడం ఎన్విరాన్మెంట్ అయింది ఎవరు నరికారని సో అటువంటి సెన్సిబుల్ పర్సన్ పర్సన్ స్టడీ వెల్ నేను మొన్న బ్రో మీటింగ్లో ఆడియో ఫంక్షన్లో అదే ఫ్రీ రిలీజ్ ఫంక్షన్లో చెప్పాను ఆయన ఒక ఎంజిఆర్తో పోలిసాను అతిశయోక్తి కాదు అది ఎంజిఆర్ గారి సినిమాల్లో ఫ్యూచర్లో ఇప్పుడు ఏ సినిమా ఏ డైలాగ్ ఏ పాట ఉన్నా జనానికి కావాల్సింది పబ్లిక్ కావాల్సింది ఫ్యూచర్కి కావాల్సింది అన్నీ ఆయన దగ్గరుండి ఎలాగే ఉంటాయి సినిమాలన్నీ అలాగే ఖుషీ లాంటి ఒక లవ్ స్టోరీ సినిమాలు హిందీ సాంగ్ కావాల పెడదామని చెప్పారు నాకు హిందీ సాంగ్ అంటే దానికి రీజన్ చెప్పారు కుర్రాడు బెంగం కలగట్టలో పుట్టాడు అక్కడే పెరిగాడు కదా హిందీ సాంగ్ పెడితే కరెక్ట్గా ఉండదు బాగానే ఉంది అనుకుని ఇలా ఇలా అంటే రైటర్ నాకు కావాలన్నా కరెక్ట్ పర్సన్ అబ్బాస్తాయి రావాలని బాంబేలో ఆయన చెప్పినటువంటి కరెక్ట్ సింక్ అయ్యే వ్యక్తిని పట్టుకొచ్చాను వితౌట్ కరెక్షన్ వన్ అవర్లో రాశాడు ఏ మేరా ఏ మేరా రాష్ట్ర ఫస్ట్ టైం తెలుగు సినిమాలో డైరెక్ట్ హిందీ సాంగ్ ఏది ట్యూన్ వేరే ట్యూన్ వేరే కాపీ ఏదో కాదు డైరెక్ట్ హిందీ సాంగ్ అసలు దాన్ని రిసీవ్ చేసుకుంటారు ఎలా ఉంటే అసలు బ్యాంక్ అండ్ దానికి దాంట్లో దాన్ని కొరియోగ్రఫీ ఐడియా కూడా ఆయనే చేస్తారు ఏంటంటే పొలిటీ అసలు ఏ గర్ మీరు ఆసియా ఇది మా చోటరా ఈ రవిడీనా గుడుకు మీకు ఏంట్రా పని ఇక్కడ అని అనే దానికి ఓపెనింగ్ పల్లవి తర్వాత డబ్బులు ఇస్తే పొలిటీషియన్స్ భరత మాతను కూడా అమ్మేస్తారని భరతమాతని తోడుస్తుంటే ఒక లాగుతుంటాడు ఈ కాన్సెప్ట్ అంతా ఆయన ఒక లవ్ స్టోరీలు ఇలాంటివి పెట్టాలని థాట్ మామూలుగా రెగ్యులర్ హీరోకు ఉండదు ఈవెన్ క్లైమాక్స్లో ఎవడ నువ్వు అంటే సిద్ధు సిద్ధార్థ రే మే దేశ్ బంగ్లా అని రామకృష్ణ పరహంశ స్వామి వివేకానంద లాలా ఆజుపత్రి అసలు వాళ్ళు దేశ నాయకుల పేర్లని చెప్పాలని సినిమాలో ఆ థాట్ అందుకని నాకు నేను ఎంజిఆర్తో పోల్చాను ఎంజిఆర్ లాగా నా సినిమా ద్వారా ఇప్పుడు నేను ముందు నా ఇంటర్వ్యూ బిగినింగ్ ఏం చెప్పాను మీడియాలో పనిచేస్తూ చేస్తూ మనదైన వంతు ఏదో ఒక మెసేజ్ చెప్పాలని నా ఆశ అవును ప్రతి సినిమా ఏదో అండర్ కరెంట్గా ఒక ఏదో అర్థం ఉండాలి ఫీలింగ్ కానీ కళ్యాణ్ గారు అంతకంటే మొత్తం ఫీలింగ్ ఫీలింగ్ ఏదో ఒక కంప్లీట్లీ మూమెంట్ ఇప్పుడు ఒక విధంగా చెప్పండి నరిహారు ఎరు మళ్ళు కొంచెం లేట్ అవ్వడానికి కూడా వన్ ద రీజన్ అది కూడా యాక్చువల్గా లైన్ వచ్చి ఒక ర్యాబిన్యూడ్ క్యారెక్టరే ఒట్టి ర్యాబిన్యూట్గా చేస్తే చాలదు ఈ ట్రావెలింగ్ ఎక్కడికి వెళ్తాడు ఏం చేస్తుంది అండర్ కరెంట్గా తను ఏం చేయబోతున్నాడు అనే దాన్ని అండర్లైన్ చేసి వేరే విధంగా తెలియని చెప్పలేని చెప్దాం అనేది ఆయనకి కానీ నాకు కానీ అందువల్ల ఆ డెవలప్మెంట్స్ ఆ డిస్కషన్స్ టైం పెడుతూ చేస్తూ చేస్తూ మార్పులు చేర్పులు చేస్తూ వచ్చాం అందువల్ల మేబీ ఈ ఫస్ట్ టైం ఫస్ట్ ఫస్ట్ కైండ్ ఆఫ్ థింగ్ ఇండియన్ హిస్టరీలు మేబీ అంటే అందరికీ అనిపించవచ్చు సినిమా రిలీజ్ అయ్యాక తర్వాత పార్ట్ టూ వచ్చాక ఇంకా ఎక్కువ స్ట్రాంగ్ ఉంటుంది పార్ట్ వన్లో కొంతవరకు ఉంటుంది ఇంతవరకు మన దేశంలో మొఘల్స్ పీరియడ్లో ఏం జరిగింది అనేది ఎవరు చెప్పలేదు టచ్ చేయలేదు అవును టచ్ చేయలేదు అందరూ లవ్ స్టోరీలు చూపించారు కదా లవ్ స్టోరీలు ఎంతసేపు తాజ్మహల్ గొడవలు తప్పితే మొగలై హిస్టరీలో కూడా ఏం చెప్పలేం చెప్పలేదు సో దీన్ని అండర్ కరెంట్గా చెప్దాం నాకు ఈ నా ఉద్దేశం ఈ సినిమా సౌత్ కంటే నార్త్ ఎక్కువ కనెక్ట్ అవుతుందని అని ఖుషపుడు కళ్యాణ్ గారు హిందీలో డబ్ చేద్దాం అన్నారు నేను వద్దాన్నాను ఎందుకంటే ఇక్కడే హీరో మీరు ఇది మామూలు రెగ్యులర్ సినిమా కదా లవ్ స్టోరీ అక్కడికి వెళ్ళి థియేటర్కి రారు కదా ఇప్పుడు థియేటర్కి వచ్చే అలవాటు నేను నా డ్రీమ్ పాలించింది ఇప్పుడు థియేటర్కి వస్తున్నారు ఎందుకంటే అప్పుడు భారతీయుడు చూశారు ఇప్పుడు పెద్ద పెద్ద డిఫరెంట్ ఫిలిమ్స్ బాహుబలి త్రిపులారు పుష్ప కేజీ పుష్ప కేజీఎఫ్ ఆ ఈవెన్ గాంధారా అట్లాంటి సినిమా డిఫరెంట్ కాన్సెప్ట్స్ మన నిఖిల్ సినిమా కార్తికేయ కార్తికేయ టూ ఇలాంటి డిఫరెంట్ కాన్సెప్ట్ ఆడుతున్నాయి అంటే రెగ్యులర్ సినిమా చూడట్లేదు రిలేటెడ్ టు హిస్టరీ లేకపోతే మన మైథాలజీ ఒక ఫ్యాంటసీ ఇప్పుడు కలికి వస్తున్నది చూసే ఉండి ఉంటారు కలికి ట్రైలర్ అవునరీ సో అదే ఈ థాట్స్ అన్ని రావాలని మేము ముందు నుంచి అనుకునే ఇప్పుడు వచ్చినాయి ఇవాళ మన మన దాన్ని చెప్పే విధంగా లెవెల్ మార్కెట్ పెరిగినప్పుడే కదా చేయగలం మీరు మీరు ఏం చేయాలనుకున్నారంటే దానికి డబ్బు అవసరం ఆ స్పాన్ పెరిగినప్పుడు మీరు ఎందుకంటే ఎందుకు బాలీవుడ్ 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 అనేవాళ్ళం అంటే అంటే హిందీ స్పోకన్ స్టేట్స్ ఎక్కువ కరెక్ట్ హిందీ తెలిసిన స్టేట్స్ ఎక్కువ అందుకని ఒక సినిమా గొప్ప తక్కువని కాదు ఒక సినిమా రోజు ఇన్ని స్టేట్లో అవుతుంది మనకి తెలుగు అనేది అంతకుముందు ఓన్లీ ఆంధ్ర మహా కొంచెం ఉంటే కర్ణాటక కొంచెం తెలుగు మాట్లాడే వాళ్ళు ఉంటారు తమిళ అంటే ఓన్లీ తమిళనాడు తమిళనాడులో శ్రీలంక నుంచి మైగ్రేట్స్ అయ్యి వేరే వేరే స్టేట్లకి వెళ్ళారు ఓవర్సీస్ మార్కెట్ ఫస్ట్ తమిళ సినిమాలు కొంచెం ఎక్కువ ఉంది ఎక్కడెక్కడ మలేషియా కెనడా కెనడా అక్కడ కొన్ని చోట్ల కానీ సినిమా ఇవాళ వేరే లెవెల్లో తీసి ఫస్ట్ ఫస్ట్ టీవీలలో చూసేవాడు ఫర్ ఎగ్జాంపుల్ మా ఆఫీస్లో నేపాల్ కూర పనిచేసేవాడు వాడు ఆశ్చర్యం ఏంటంటే వాడు డైరెక్ట్ హిందీ సినిమా ఒకటి కూడా చూడు అన్ని తెలుగు డబ్బుడ్ సినిమా హిందీలో అన్ని మనం కూడా చూడు అన్ని సినిమా మనం చూడం కదా ఇక్కడ అన్ని సినిమాలు ఏమైతే ఏమైతే అన్నాడు వాడు ఏమైనా వచ్చా ఏమైనా అయితే హిందీలు చూడ్డాడు తెలుగు డబ్బింగ్ హిందీలో నేపాల్ కురడా హిందీ చూస్తున్నాడు సో ఇప్పుడు అది చూడడం చూడడం అలవాటు ఇప్పుడు డిఫరెంట్ ఫిల్మ్ ఉంటే థియేటర్కి రావడం అలవాటు ఇప్పుడు అందుకే మన మార్కెట్ పెరిగింది పెరిగింది ఎగ్జాక్ట్లీ అండ్ డిజిటల్ రైట్స్ అంత శాటిలైట్ వచ్చినప్పుడు మార్కెట్ పెరిగింది వీడియో నుంచి ఇప్పుడు డిజిటల్ రైట్స్ ఇంకొక మార్కెట్ ఉంది కొత్త కొత్త అవుతుంది అన్ని కలిసి వస్తున్నాయి అందువల్ల మనం అంత ముందు మనం ఖర్చు పెట్టింది మనం ఎక్స్పాండ్ అయ్యి అంత రీచ్ అయితేనే చేయగలిగే చెయ్యగలిగడానికి స్కోప్ వచ్చింది హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి